రోజ్ మేరీ ఆకుల ఆరోగ్య ప్రయోజనాలు. Rosemary leaves health benefits. మేధస్సు మరియు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. రోజ్ మేరీ ఆకుల వాసన మెదడును ఉత్తేజపరచి దృష్టి కేంద్రీకరణ మరియు జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. పరీక్షలు, పనిలో దృష్టి పెట్టాలనుకునేవారికి ఇది సహజ సహాయం. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. రోజ్ మేరీ శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్ను ఎదుర్కొంటాయి. వయసు పెరుగుదల మందగించి చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. భోజనం తర్వాత రోజ్ మేరీ టీ తాగితే గ్యాస్, బ్లోటింగ్, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి. జీర్ణరసాల ఉత్పత్తిని పెంచి పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రోజ్ మేరీ ఆకులు రక్త ప్రసరణను మెరుగుపరచి కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తాయి. ఇది గుండె రోగాల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో ఉన్న యాంటీబాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు మన శరీరాన్ని జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తాయి. జుట్టు ఆరోగ్యానికి ఉపయోగకరం. రోజ్ మేరీ ఆకుల నూనెను తల చర్మంపై రాసి మసాజ్ చేస్తే జుట్టు రాలడం తగ్గి కొత్త జుట్టు పెరుగుతుంది. తల చర్మ రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. లివర్ మరియు డిటాక్స్ కోసం మంచిది. రోజ్ మేరీ ఆకులు లివర్ పనితీరును మెరుగుపరచి శరీరంలోని టాక్సిన్లను తొలగించడంలో సహాయపడతాయి. రోజ్ మేరీ టీ తయారీ విధానం: 1 టీ స్పూన్ ఎండిన రోజ్ మేరీ ఆకులు లేదా 2 తాజా ఆకుల కొమ్మలు తీసుకుని 1 కప్పు నీటిలో 5-10 నిమిషాలు మరిగించాలి. వడగట్టి వేడిగా తాగండి. రోజూ ఒక కప్పు రోజ్ మేరీ టీ సహజ ఆరోగ్య రహస్యం. మరిన్ని ఆరోగ్యానికి సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.